Hi, welcome back to my channel. ఈరోజు కథ sri krishna parinayam 16వ భాగాన్ని వినేద్దాం. పార్థు ఆమె కళ్ళల్లోకి అలానే చూస్తూ కాస్త వంగి ఆమె పెదాలను అందుకుంటాడు. రుక్మిణి షాక్ అవుతుంది. కళ్ళు పెద్దవి చేసి పార్థుని చూస్తూ ఉంటుంది. పార్థు అని రుక్మిణి వైపు చూసేసరికి రుక్మిణి షాక్ నుండి తేరుకుని అతని పెదాల మీద చెయ్యి వేసి దూరం జరపడానికి ప్రయత్నం చేస్తుంది. పార్థు ఆమె వ్యతిరేకించే కొద్దీ గాఢంగా ముద్దు పెడుతూ ఉంటే మెల్లిగా ఆమె కూడా ఆ ముద్దు మైకంలో పడిపోయి అతని జుట్టులోకి వేళ్ళు చొప్పించి అతన్ని హత్తుకుంటూ అతనికి తన వంతు సహకారం అందిస్తుంది. ఇద్దరి పెదాల మధ్య యుద్ధం సాగుతూ రుక్మిణి మీదకి జరుగుతూ రుక్మిణి నేల మీదకి చేర్చాడు. వాళ్ళ ముద్దు స్మూత్ నుండి చాలా రఫ్గా అయిపోయింది. అతను అంత రఫ్గా ముద్దు పెడుతుంటే రుక్మిణికి ఊపిరాడలేదు. అతను ఆమె పరిస్థితి గమనించే స్థితిలో లేడు. ఉమ్మా ఉమ్మా అని అంటూ రుక్మిణి పార్థు వైపు వీపు మీద కొడుతూ అతనికి సెన్స్ వచ్చేలా చేయాలని అనుకుంటుంది. పార్థు ఆమె కొట్టినా కూడా ఏమాత్రం స్పందన లేకుండా ముద్దు పెడుతూనే ఉంటాడు. రుక్మిణికి ఊపిరి తీసుకోవడం చాలా కష్టంగా అయిపోయింది. ఆమె ఒంట్లో సత్తువ కూడా లేకుండా పోయింది. తన వల్ల ఇంకా కాక పార్థు పెదాలను కొరికింది. ఆమె పెదాలు కొరికేసరికి మంట పుట్టి ఇష్ అని అంటూ ఆమె పెదాలను వదిలాడు పార్థు. రుక్మిణి ఆయాసపడుతూ తన గుండెల మీద చెయ్యి వేసుకుని బలంగా ఊపిరి తీసుకుంటూ ఉంది. పార్థు అతని పెదాల మీద చెయ్యితో తడుముకుంటూ రుక్మిణి వైపు చూస్తాడు. రుక్మిణి భారంగా ఊపిరి తీసుకుంటూ పార్థు వైపు చూస్తూ ఉంటుంది. పార్థు మెల్లగా ఆమె మీద నుండి లేచి ఆమె పక్కకి నేల మీదకి చేరుతాడు. రుక్మిణి కాసేపటికి నార్మల్ అయి అతని వైపు చూస్తుంది. నేను హాస్టల్కి వెళ్ళాలి, నన్ను డ్రాప్ చేయండి అని అంటుంది రుక్మిణి. పార్థు ఆమె వైపుకు తిరుగుతాడు. రుక్మిణి అతను సైడ్కి పడుకోవడం చూసి తను కూడా అతని వైపు తిరుగుతుంది. పార్థు ఆమె వైపు చూస్తూ ఉంటే రుక్మిణి చూపు అతని పెదాల మీద పడుతుంది. అతని పెదాలు కమిలిపోయి రక్తం వస్తూ ఉంటుంది. రుక్మిణి వద్దు అని అనుకుంటూనే తన చేతి వేలును అతని పెదాల మీద నిలిపింది. ఆమె ఏం చేస్తుందా అని చూస్తూ ఉన్నాడు పార్థు. రుక్మిణి మెల్లగా అతని పెదాలను తడుముతూ సారీ అని మెల్లగా అంటుంది. పార్థు ఆమె మాటకి చిన్నగా నవ్వుతాడు. రుక్మిణి నొప్పిగా ఉందా అని అతని కళ్ళల్లోకి చూస్తూ అడుగుతుంది. నాకు ఎలాంటి నొప్పి లేదు అని అంటూ ఆమె చేతిని అతని చేతుల్లోకి తీసుకుని ముద్దు పెడతాడు. రుక్మిణి అతన్ని అలా చూస్తూ ఉంటుంది. పార్థు ఆమె కళ్ళల్లోకి చూస్తూ, నువ్వు ఈ విషయానికే సారీ చెప్తున్నావు, ఇంకా ఫ్యూచర్లో నేను నిన్ను ఎక్కడెక్కడ కొరుకుతానో, ఎన్నిసార్లు కొరుకుతానో, అప్పుడు నేను ఎన్నిసార్లు సారీ చెప్పాల్సి వస్తుందో అని అంటాడు. అతని మాటలకు సిగ్గుపడుతూ తల వంచుకుంటుంది రుక్మిణి. అతను అన్న మాటల వల్ల తన కడుపులో బటర్ఫ్లైస్ తిరిగినట్టుగా తనకి అనిపించింది. తన ఒళ్ళంతా భారమైనట్టుగా ఫీల్ అయింది. పార్థు ఆమెని దగ్గరికి తీసుకుని హగ్ చేసుకుంటాడు. రుక్మిణి సిగ్గుపడుతూ అతని సాంగిత్యంలో ఇమిడిపోయి సమయాన్ని మర్చిపోతుంది. ఇద్దరూ అలానే నిద్రలోకి జారుకున్నారు. ఇద్దరు ఒకరి కౌగుల్లో ఒకరు సమయం గడుపుతూ ఉండగా రుక్మిణి ఫోన్ రింగ్ అవుతుంది. కళ్ళు మూసుకుని అతని కౌగిల్లో బందీ అయిన రుక్మిణి ఫోన్ సౌండ్కి డిస్టర్బ్ అయి కళ్ళు తెరుస్తుంది. ఆమె ఎటు కదలడానికి వీలు లేకుండా గట్టిగా హత్తుకున్న అతని వైపు చూస్తూ ఉంది. పార్థు ప్రశాంతంగా పడుకోవడం చూసి చిన్నగా నవ్వుతూ అతని జుట్టులోకి వేలు చూపించి తల నిమురుతూ ఉంటుంది.
పార్థుకి ఆమె అలా చేస్తూ ఉండడం వల్ల హాయిగా అనిపించింది ఏమో. మెల్లిగా జరుగుతూ ఆమె మెడ వంపులో తలపెట్టాడు. అతని వెచ్చని శ్వాస ఆమె మెడ మీద తెలుస్తుంటే ఆమెకి ఊపిరి తీసుకోవడం కష్టమైపోయింది. మెల్లిగా తనని తాను కంట్రోల్ చేసుకుని కన్నా అని మెల్లగా పిలిచింది. అని అన్నాడే కానీ కళ్ళు తెరవలేదు పార్థు. లే కన్నా అని మెల్లగా ఇంకో చేయి అతని చెంపల మీద పెడుతూ అంటుంది రుక్మిణి. ఆమె మాటలకి బద్ధకంగా కళ్ళు తెరుస్తాడు పార్థు. రుక్మిణి అతని కళ్ళ వైపు చూస్తూ బాగా నిద్ర పట్టిందా అని అడుగుతుంది. అని ఆమె మొహం మీద పడ్డ ముంగురులను సరిచేస్తూ అంటాడు. రుక్మిణి చిన్నగా నవ్వుతూ వదులుతారా ఇంకా అని అంటుంది. వదలాలని లేదు, ఇంకా గట్టిగా హత్తుకోవాలని ఉంది, నీకు ఊపిరి ఆడకుండా చెయ్యాలని ఉంది అని అంటూ ఆమెని ఇంకా గాఢంగా అదుముకుంటాడు. రుక్మిణి అతని భుజాల దగ్గర చేయి పెడుతూ చాలా అడ్వాన్స్ అయిపోతున్నారు అని అంటుంది. అవ్వాలనే ఉంది అని అతని ముక్కుతో ఆమె ముక్కును రాస్తూ అంటాడు పార్థు. రుక్మిణి తన కళ్ళను పెద్దవి చేసి చూస్తుంది. పార్థు ఆమె ఎక్స్ప్రెషన్ చూసి నవ్వుతూ ఆమెని వదిలేస్తాడు. వదిలి లేస్తాడు. ఆమె కూడా లేచి అతని వైపు చూస్తూ ఎందుకు నవ్వుతున్నారు అని అడిగింది. నీ ఎక్స్ప్రెషన్ చూసి నవ్వొచ్చిందిలే అని అంటాడు పార్థు. అంటే నేను జోకర్లా కనపడుతున్నానా అని చిరుకోపంగా అడిగింది రుక్మిణి. పార్థు ఆమె చెంపల మీద చెయ్యి పెట్టి చచ నేను అలా అంటానా అని అన్నాడు. రుక్మిణి అని కళ్ళు కిందికి చేసి తన చేతికి ఉన్న వాచ్లో టైం చూస్తుంది. టైం చూడగానే తన కళ్ళు షాక్తో ఇంకా పెద్దగా అయ్యాయి. కన్నా అని గట్టిగా అరిచింది రుక్మిణి. పార్థు లేచేవాడు కాస్త ఏమైందో అని రుక్మిణి వైపు చూశాడు. రుక్మిణి అతన్ని చూస్తూ కన్నా టైం 7 అవుతుంది అని ఆశ్చర్యంగా అంటుంది. పార్థు కూడా షాక్ అవుతూ టైం వైపు చూశాడు. 7 అవ్వడం చూసి హా అవును అని ఆశ్చర్యంగా అంటూ రుక్మిణి వైపు చూస్తాడు. మనం ఇంతసేపు పడుకున్నామా అని అడుగుతుంది రుక్మిణి. నాకేం తెలుసు, నేను కూడా ఇప్పుడే కదా చూశాను అని అంటాడు పార్థు. నిన్ను కాకుండా ఇంకెవరిని అడగాలి, నీ వల్లనే నేను పడుకున్నాను అని అలిగినట్టు ఫేస్ పెడుతూ అంటుంది రుక్మిణి. పార్థు ఒక టైపు లుక్ ఇస్తూ నేనే కదా నేను చెప్పేది వినకుండా నా పెదాల వైపు చూస్తూ ఉండమని చెప్పాను అని వెటకారంగా అంటాడు. రుక్మిణి అంటే ఇప్పుడు నాదా తప్పు అని కోపంగా అడుగుతుంది. మన ఇద్దరు తప్పు ఉంది అని అంటాడు పార్థు. రుక్మిణి సరే అని తల ఊపుతుంది. ఇప్పటికైనా వెళ్దామా అని తనని చూస్తూ అంటాడు పార్థు. మనం వెళ్ళేసరికి మెస్ క్లోజ్ చేస్తారు, నాకేమో ఆకలి వేస్తుంది అని మొహం చిన్నగా చేసుకుని అంటుంది రుక్మిణి. పార్థు కాసేపు ఆలోచించి సరేరా నేను నీకు మంచి ఫుడ్ తినిపిస్తాను అని అంటాడు. నేను బయట ఫుడ్ తిననని అంటుంది రుక్మిణి. బయట ఫుడ్ అని ఎవరన్నారు, నా చేతి వంట తినిపిస్తాను అని అంటాడు పార్థు. మీరు వంట చేస్తారా అని ఆశ్చర్యంగా అడుగుతుంది రుక్మిణి. హా, ఎందుకు అంత ఆశ్చర్యపోతున్నావు అని అడుగుతాడు పార్థు. మగవాళ్ళు వంట వండుతారంటే ఆశ్చర్యపోవాల్సిన విషయమే కదా అని అంటుంది రుక్మిణి. పార్థు తనకి మొట్టికాయ వేస్తూ హలో మేడం, పూర్వకాలంలో మగవాళ్లే వండేవారు, రాను రాను ఆడవాళ్ళు వంటలు చేస్తున్నారు, కానీ మగవాళ్ళు వంట చేస్తే వచ్చే టేస్ట్ మీరు చేస్తే రారు అని అంటాడు.
రుక్మిణి అబ్బో అని అంటుంది. నీకు వంట వచ్చా అని అడుగుతాడు పార్థు. రుక్మిణి తల గోక్కుంటూ రాదు అని అంటుంది. పార్థు చిన్నగా నవ్వుతూ పర్వాలేదులే, నేను నీకు నేర్పిస్తానులే అని అంటాడు. ఎకనామిక్స్ నేర్పిస్తానని చెప్పి ఇంతసేపు నిద్రపోయేలా చేశారు, ఇంకా వంట నేర్పించే క్రమంలో ఇంకేం చేస్తారు అని అంటుంది రుక్మిణి. పార్థు నవ్వుతూ ఇప్పుడు నేర్పిస్తారు అని ఎవరన్నారు, మన పెళ్ళి అయ్యాక మన ఇంట్లో మన కిచెన్లో నేర్పిస్తాను అని అంటాడు. రుక్మిణి కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది. ఇప్పుడు జస్ట్ నా వంట రుచి చూపించడమే చేస్తున్నాను, కానీ అప్పుడు వంట నేర్పిస్తూ వంట చేసేటప్పుడు రొమాన్స్ ఎలా ఉంటుందో కూడా రుచి చూపిస్తాను అని కొంటిగా చూస్తూ అంటాడు పార్థు. రుక్మిణి బ్లష్ అవుతూ తల వంచుకుని మాటల్ని తింటారా మీరు, ఎప్పుడు చూసినా ఇలా కవ్విస్తూ మాట్లాడతారు అని అంటుంది. ఏ ఈ మాటలు నీకు నచ్చడం లేదా అని అడుగుతాడు పార్థు. అలా అడిగితే ఏం చెప్పను అని అంటూ మరింత బ్లష్ అవుతుంది రుక్మిణి. పార్థు ఆమె సిగ్గుపడడం చూసి నువ్వేం చెప్పవలసిన అవసరం లేదులే, నీ సిగ్గే అన్నీ చెప్పేస్తుంది అని నవ్వుతూ ఆమె చిన్న దగ్గర చేయి పెట్టి తల ఎత్తుతూ అంటాడు. రుక్మిణి కళ్ళు వాల్చేస్తూ మీరు ఇలానే మాటలతో నా కడుపు మార్చేలా ఉన్నారు అని అంటుంది. నిన్ను ఆకలితో ఉంచనులే అని అంటూ అక్కడి నుండి లేచి కిచెన్లోకి వెళ్తాడు పార్థు. రుక్మిణి అతని వెనకే వెళ్ళి మీరు ఏం వంట చేస్తారు అని అడిగింది. ఫ్రిడ్జ్లో అన్ని వెజిటేబుల్స్ ఉన్నాయి, అందుకే వెజ్ బిర్యానీ అని అనుకుంటున్నాను అని అంటాడు పార్థు. మీకు బిర్యానీ చేయడం కూడా వచ్చా అని కళ్ళు పెద్దవిగా చేసి చూస్తూ అడుగుతుంది రుక్మిణి. నేను ఫస్ట్ నేర్చుకున్న వంటకమే అది అని అంటూ అతని తీసిన క్యారెట్స్ కట్ చేస్తూ ఉంటాడు పార్థు. మీరు సూపర్ అని పార్థు పక్కన నిలబడుతూ అంటుంది రుక్మిణి. పార్థు అతను కట్ చేసిన క్యారెట్ తన నోటి దగ్గర పెడుతూ కన్నా అని పిలువు అని అంటాడు. రుక్మిణి అది తిని అది సడన్గా వస్తుంది, మీరు అడగకండి అని మెల్లగా అంటుంది. పార్థు ఏదో ఒక ఆన్సర్ నీ దగ్గర ముందే ఉంటుంది కదా అని అంటాడు. రుక్మిణి చిన్నగా నవ్వుతుంది. పార్థు తనతో మాట్లాడుతూనే బిర్యానీ చేయడం ముగిస్తాడు. ఇద్దరూ కలిసి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి కూర్చున్నారు. నా వంట మా అమ్మ తర్వాత తినే అమ్మాయి నువ్వే అని తనకి వడ్డిస్తూ అంటాడు పార్థు. రుక్మిణి పార్థు వైపు ఆశ్చర్యంగా చూస్తూ మీ మరదలు కూడా తినలేదా అని అడుగుతుంది. పార్థు లేదు అని షార్ప్గా చూస్తూ అంటాడు. ఎందుకంత సీరియస్గా చూస్తున్నారు అని అడుగుతుంది రుక్మిణి. మన ఇద్దరం ఇంత మంచి మూమెంట్లో ఉంటే ఎందుకు ఎవరి గురించో మాట్లాడి నా మూడ్ పాడు చేస్తావు, మళ్ళీ ఏమైందని అడుగుతావేంటి, ఎందుకు అని కాస్త సీరియస్గా అడుగుతాడు పార్థు. అంటే మన కాలేజీలో మీ గురించి రకరకాలుగా మాట్లాడుతున్నారు, అందుకే తెలుసుకుందామని అడిగాను అంతే అని మెల్లగా అంటుంది రుక్మిణి. పార్థు ఆమె పక్కన కూర్చుంటూ ఏం మాట్లాడుతున్నారు అని అడుగుతాడు. మీరు జ్యేష్ఠనే ప్రేమిస్తున్నారని, తననే పెళ్లి చేసుకోబోతున్నారని, కానీ నేను మధ్యలో వచ్చి మీ ఇద్దరి మధ్యలో చిచ్చు పెట్టానని అంటున్నారు అని బేలగా మొహం పెట్టి ప్లేట్లో వేలుతో గీతలు గీస్తూ అంటుంది రుక్మిణి. అలా చెప్పిన వాడిని నా ముందుకు రమ్మను, చంపి పడేస్తా. వాళ్ళు ఎవరో ఏవో మాట్లాడుకుంటే నువ్వు అవి మైండ్కి ఎక్కించుకోవడం సరిపోయింది అని కాస్త కోపంగా అంటాడు పార్థు.
రుక్మిణి బిక్కమొహం వేసుకుని అతన్ని చూస్తుంది. పార్థు ఆమె వైపు సీరియస్గా చూస్తూ, చూడు రుక్మిణి, నా వరకు నేను మనసారా ప్రేమించింది ఇంకా కోరుకుంటుంది నిన్ను మాత్రమే, అంతే. ఇంకోసారి చెప్పుడు మాటలు విని నా దగ్గర ఎక్కువ ఎక్కువ తక్కువలు మాట్లాడితే నేను ఇలా ఉండను, జాగ్రత్త అని అంటాడు. రుక్మిణి అతని కళ్ళల్లో కనిపిస్తున్న కోపాన్ని చూసి అని అంటుంది. ఇంకా నా మొహం ఏం చూస్తావు, తిను అని గట్టిగా అంటాడు పార్థు. రుక్మిణి మూతి ముడుచుకుని అలిగి నాకేం వద్దు అని అతన్ని చూస్తూ అంటుంది. పార్థు వద్దా అని ఒక కన్ను లేపి అడుగుతాడు. హా, నాకు మీరు వద్దు, మీరు చేసిన ఈ బిర్యానీ కూడా వద్దు అని చెప్పి మొహం పక్కకి తిప్పుకుంటుంది. పార్థు ఏయ్ అని ఫోర్స్గా అంటూ రుక్మిణిని తన వైపు తిప్పుకుంటాడు. రుక్మిణి అతని వైపు బెరుకుగా చూస్తుంది. ఏంటే ఫోర్స్ కొడుతున్నావు అని అంటాడు పార్థు. రుక్మిణి అతని స్లాంగ్కి షాక్ అవుతూ ఏంటేనా అని అంటుంది. పార్థు అవును ఏంటేనే అని ఒక టైప్ యాటిట్యూడ్ చూపిస్తూ అంటాడు. రుక్మిణి పార్థు గారు మీరు మితిమీరిపోతున్నారు అని వేలు చూపిస్తూ అంటుంది. హా అవును, అయితే ఏంటి, వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ఊరికే బుంగమూతి పెడతావేంటి అని అంటాడు పార్థు. రుక్మిణి అని కళ్ళు టపటపలాడిస్తుంది. పార్థు నువ్వు అలా బుంగమూతి పెడితే నేను మళ్ళీ ముద్దు పెడతాను, తర్వాత నీ ఇష్టం అని అంటాడు పార్థు. రుక్మిణి కోపంగా చూస్తుంది. హా ఊరికే బతిమలాడుతున్నాను కదా అని ఎక్కువ చేస్తే ఊరుకోను అని అంటాడు పార్థు. రుక్మిణి అతని మాటలకి అక్కడి నుండి లేస్తుంటే పార్థు ఆమెను లాక్కుని అతని ఒడిలో కూర్చోబెట్టుకుంటాడు. రుక్మిణి అతని వైపే చూస్తే ఆకలి అన్నావు కదా తిను అని అంటాడు. నాకేం వద్దు అని మొహం తిప్పుకుంది రుక్మిణి. పార్థు బిర్యానీ అతని చేతుల్లోకి తీసుకుని ఆమె నోటి దగ్గర పెడతాడు. రుక్మిణి అతని వైపు చూస్తుంది. పార్థు ప్లీజ్ తిను అన్నట్టుగా చూస్తాడు. రుక్మిణి అతని కళ్ళల్లో కనిపించే కన్సర్న్కి పొంగిపోయి అతను తినిపిస్తుంటే అలానే అతని వడిలో కూర్చొని తింటూ ఉంటుంది. మీరు క్షణంలో ఎలా మారిపోయారు, క్షణం క్రితం నా మీద సీరియస్గా ఉన్నారు, ఇప్పుడేమో ప్రేమగా తినిపిస్తున్నారు అని అంటుంది రుక్మిణి. పార్థు నవ్వుతూ అదే కదా నీలో స్పెషల్, నిన్ను చూస్తే క్షణంలో నా కోపం కరిగిపోతుంది, నీ కళ్ళతోనే నన్ను కంట్రోల్ చేస్తావు అని అంటాడు. రుక్మిణి అబ్బో అన్నట్టు చూస్తుంది. రుక్మిణి నీకు ఇదే ఆఖరిసారిగా చెబుతున్నాను, వాళ్ళు ఏదో అన్నారని కాకుండా నీ మనసుకి ఏమనిపిస్తే అదే నమ్ము. ఇంకోసారి నీ స్థానం వేరే వాళ్ళకి ఇస్తానని అన్నట్టు ఇంకోసారి మాట వరుస కూడా అనకు, నేను భరించను అని అంటాడు పార్థు. రుక్మిణి అతని కళ్ళల్లోకి చూస్తూ ఉంటుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.